లో కెళ్ళ నెంబర్ వన్ బెస్ట్ ఐటమ్ అంటే మినప గారి అంట నేను ఎందుకు ఈ గారిని ఎలా తింటే ఎన్ని లాభాలు వస్తాయి మరి బ్రేక్ఫాస్ట్ ఎప్పుడన్నా తినాలన్నప్పుడు గారెలు తింటాం మరి ది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఎందుకు అని ఇక్కడ మీకు వివరణగా నేను తెలియజేస్తాను రాజుగారు గారెలు తినమన్నారనుకుని మీరు నూనెలో గారెలు దేవి తిందామనుకుంటున్నారా ఆ నూనెలో దేవటం వల్ల గారిలో ఉండే లాభం కంటే నూనె దేవటం వల్ల వచ్చే నష్టం ఇంకా ఎక్కువ కాబట్టి మీరు హెల్దీగా గారెలు తినే టెక్నిక్ నేను అక్కడ ఒకటి చెప్తాను అసలు ఎందుకు మినప గారెలు బెస్ట్ అంటే మినుముల్లో ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందండి మినప గారెలు సహజంగా మనం ఏ విధమైన పిండి వాడకుండా ప్యూర్ మినపిండితోనే పిండితోనే చేస్తాం అందుకని ప్రోటీన్ ఎక్కువ ఫ్యాట్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ బాగా తక్కువ మోతాదులో ఉంటాయి పొట్టు తీయకుండా మిన